అదేవిధంగా ఈ మధ్య మా వాళ్ళు చెప్తున్నారు, దొంగతనాలు జరుగుతున్నాయి జాగ్రత్త అని. అయినా కూడా లాభం లే. మొదటి కారణం ఏమంటే, ఈ మధ్య నిన్న ఒక దొంగతనం జరిగింది. Railway station employee అవి వెళుతూ వెళుతూ గేటుకి ఇంతలా ఇంతలా కీసేసిపోయింది. మొదట రెక్కీ చేయని వస్తాడు దొంగ, ఎక్కడెక్కడ లాక్ చేస్తుంటాడు. లాక్ చేసినా అంటే ఇంకా దానిలో ఎంజాయ్ చేయొచ్చు, ఇంకా దొంగతనం చేయొచ్చు అని ఉద్దేశం. అది ఓపెన్ చేసినట్టు, రండి మా ఇంటికి దొంగతనం పోండి, చేయండి అని. ఎన్ని చెప్పినా కూడా మళ్ళీ గేటుకు లాక్ చేసి వెళ్ళింది. నైట్ ఒకటి పగలు కొట్టేసి మొత్తం ఒక 20 సవర్ల బంగారం అంతా కొట్టి వెళ్ళిపోయాడు. ఎంత చెప్పే లాభం? లేదు సార్, నేను బయట వెళ్తున్నాను, మా ఇంటికి కాస్త చూడండి, పోలీస్ స్టేషన్లో కూడా చెప్పాలి. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం ఇంటి ముందర గేటు కీసి లాక్ చేస్తామో దొంగలను ఆహ్వానించినట్లు లెక్క. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ తప్పు చేయబాకండి. చేసామంటే చాలా ప్రాబ్లమ్స్. అది ఒకటి చెప్తుంది. చాలా ఉన్నాయి కారణాలు. దొంగతనాలు జరిగేదానికి కారణం మనమే. మనమే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. 3 రోజులు బయట పోతున్నాము, ఆ పాలవాడికి చెప్తాం, "ఏ, 3 రోజులు మేము ఇంట్లో ఉన్నాం, ఏంది పాలు" అంటాడు. వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంది. పేపర్ వాడు చెప్తా, "ఏ, వారం రోజులు మేము ఉన్నాం, పేపర్ అయితే" అంటాడు. ఏం 4 రోజులు పేపర్ వేసుకుంటా? అది ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఒకడు వాట్సాప్లో పెడతాడు, గోవాలో బీచ్లో ఎంజాయ్ చేస్తున్నాను, స్విమ్మింగ్ పూల్లో. అంటే వాడు ఆడ నుంచి ఇక్కడికి రాను మినిమం 1 వీక్ పడుతుంది. వేసాడు చూడు దెబ్బ. ఇంకొక వాట్సాప్లో అప్డేట్లో పెడుతుంది, ఈరోజు ఈ రింగ్ తెచ్చా, ఇది ఈ నగలు తెచ్చాను నేను, డైమండ్ హారం అని పెడుతుంది. మరి వాళ్ళ ఇంట్లో డైమండ్ హారం ఉంది, డబ్బులు దగ్గర ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ అంతా మనమే ఇస్తాం. వాడు వచ్చినా కూడా వాడికి ఇబ్బంది లేకుండా చేస్తాం దొంగకి. ఎట్లంటే ఇక్కడ లాక్ చేసి పక్కన ఆడేమన్నా కీసి పెట్టుకోవాలి, ఆ కీ తీసి ఇక్కడ ఓపెన్ చేసుకుంటాడు. ఇంట్లో పోయినాక బీరువా కీసి ఆ పక్క చుట్టుపక్కల ఎత్తితే ఉంటుంది, అది ఓపెన్ చేస్తాడు. బీరువా ఓపెన్ చేసినాక సీక్రెట్ లాకర్ కీ కూడా అక్కడే ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్త పడండి. జాగ్రత్త పడి వీలైతే సీసీ కెమెరాలు పెట్టుకుంటే చాలా బెస్ట్. ఒకవేళ దొంగతనం జరిగినా ఈజీ కనుక్కోవచ్చు. ఎవరు పెట్టుకోవడం లే. ఒక సీసీ కెమెరా ఇంటి ముందర పెట్టుకుంటే ఇప్పుడు కూడా చాలా మంచిది. ఏ అఫెన్స్ అయినా జరగనిలే, అన్నిటికీ పనికి వస్తుంది. ప్రతి ఒక్కరు సీసీ కెమెరాస్ పెట్టుకోండి. అదేవిధంగా మన ఖాదర్ బాషా గారు ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ప్రజలు బాగా చైతన్యం చేస్తుంటారు. అందరికీ కూడా చాలా ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని ఇస్తూ చాలా సంఘ సేవ చేస్తున్నారు. రిటైర్డ్ అయినా కూడా ఆయన.
Retired but not tired, sir.
Not tired. Retired. ఇంకా ఆయన అలసిపోలేదు, ఇంకా పరిగెత్తూనే ఉన్నాడు. అదేవిధంగా మన రిజ్వాన్ గారు.